ఏడో తారీఖున మన స్వతంత్ర సమరయోధుడు చంద్రశేఖర్ ఆజాద్ గారి వర్ధంతి సందర్భంగా మన గవర్నమెంట్ టీసీ స్కూల్లో హెచ్ఎం గారి సూచన మేరకు ఈరోజు ఆయన వర్ధంతి కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. మనకి స్వతంత్రం ఇలాంటి మహానుభావులు ప్రాణ త్యాగం వల్ల మనకి స్వతంత్రం వచ్చింది. అతి చిన్న వయసులోనే పదహైదు సంవత్సరాల్లోనే స్వతంత్ర సమరయోధుడిగా అయ్యి ముప్పై సంవత్సరాలకే మన భారతదేశం కోసం తన ప్రాణాలని పణంగా పెట్టిన మహనీయుడు చంద్రశేఖర్ ఆజాద్ గారు. భారత బ్రిటిష్ మన భారతదేశంలో బ్రిటిష్ పరిపాలన జరుగుతున్నప్పుడు బ్రిటిష్ వారి సైన్యం చేతిలో మరణించడం కంటే నా స్వతంత్రంగా నా దగ్గర ఉన్న రివాల్వర్తో ఆయనే స్వతంత్రంగా కాల్చుకొని చనిపోయిన మహనీయుడు చంద్రశేఖర్ ఆజాద్ గారు. ఇలాంటి వారిని మనము ఎంతో విధంగా గుర్తుంచుకోవాలి. ఇలాంటి వారి పుణ్య త్యాగాల వల్లనే ఈరోజు మనం సొసైటీలో తిరుగుతున్నాం, స్వేచ్ఛగా చదువుకుంటున్నాం. ఇలాంటి వారిని మనం గుర్తుంచుకోవాలి. ఇతనే కాదు, ఇతనికన్నా వర్ధంతి ఉంది. సుభాష్ చంద్రబోస్ గారికి వర్ధంతి కూడా లేని మహనీయులు. ఇలాంటి మహనీయులను మనం గుర్తుంచుకోవాలి. ఇలాంటి వారి పాఠ మన చరిత్రని మన పాఠ్యాంశాల్లో లేకుండా చేశారు. అది చాలా దుర్మార్గమైనది. ఇలాంటి వారి చరిత్రను తెలుసుకుంటే తప్ప మనము భావితరాలకి ఉపయోగపడుతుంది. ఇలాంటి వారి చరిత్రను కూడా ఉన్న కేంద్రంలో గవర్నమెంట్ ఇలాంటి వారిని చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చి విద్యార్థి దశలోనే స్వతంత్రం కోసం పోరాట యోధుల్ని చేయాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మన టీసీ గవర్నమెంట్ స్కూల్లో స్వతంత్రం కోసం పనికొచ్చే కార్యక్రమాల్లో ఎన్సీసీ కానీ స్కౌట్స్ కానీ ఇలాంటి కార్యక్రమం ఇలాంటి స్కీమ్లో కూడా మన స్కూల్లో ఉంది. ఇలాంటి దశలోనే పిల్లలకి మనం ప్రోత్సహిస్తే మన స్వతంత్ర సమరయోధుల గురించి తెలుస్తుంది. అందుకు ఈ కారణంగా మేము ఇక్కడ హెచ్ఎం గారి పర్మిషన్ తీసుకొని ఇక్కడ నిర్మించాం. మీరు ఇలాంటి వారిని గుర్తు చేసుకొని మీరు కూడా సమాజానికి మంచి పేరు తెచ్చుకొని మీరు స్వతంత్రం కోసం వీరు ఎలా త్యాగం చేశారో మన మన చుట్టూ పరిశ్రమల కోసం కూడా దేశం కోసం మీరు మీకు తోచిన భద్రతతో ఉండి దేశ భద్రతకు పాటుపడతారని, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చుకుంటారని మేము ఆకాంక్షిస్తూ ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈయన బ్రిటిష్ వాళ్ళతో పోరాడేటప్పుడు ఎవరైతే వాళ్ళ చేతిలో చనిపోకుండా తనంతకు తానే ఒకరి చేతిలో, బ్రిటిష్ వాళ్ళ చేతిలో చనిపోవడం ఎందుకు, నా చేతులతో నేనే నా భారతదేశంలో చనిపోతానని పిస్టల్తో కాల్చి కాల్చుకొని తనను తానే ఆత్మత్యాగం చేశాడు, ప్రాణత్యాగం చేశాడు. ఇటువంటి మహాయోధులకి మనం ఈ స్కూల్లో చదువుతున్న చిన్నప్పటి నుంచి ఇవన్నీ మనం తెలుసుకుంటే భావితరాల్లో మీరు పెద్ద అయ్యే కొద్దీ భారతదేశ గౌరవాన్ని, స్వతంత్ర సమరయోధుల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా చదువుకుంటూ ఇంట్లో తల్లిదండ్రులకి చెడ్డ పేరు లేకుండా, సమాజంలో ఏ విధమైన చిల్లర వ్యవహారం చేయకుండా మీరు పేరు ప్రఖ్యాతులు వీలుమార్చుకుంటే భావి తరాలకు, భావి భవిష్యత్తులో మీరు చాలా ఆనందంగా, సంతోషంగా గడుపుతారని ఆశిస్తున్నాను.
కంటే నా స్వతంత్రంగా నా దగ్గర ఉన్న రివాల్వర్ తో ఆయనే స్వతంత్రంగా కాల్చుకొని చనిపోయిన మహనీయుడు చంద్రశేఖర్ ఆజాద్ గారు. ఇలాంటి వారిని మనము ఎంతో విధంగా గుర్తించుకోవాలి. ఇలాంటి వారి పుణ్య త్యాగం, స్వేచ్ఛగా చదువుకుంటున్నాం. ఇలాంటి వారిని మనం గుర్తించుకోవాలి. ఇతనే కాదు, ఇతనికన్నా వర్ధంతి సుభాష్ చంద్రబోస్ గారికి వర్ధంతి కూడా లేని మహనీయులు. ఇలాంటి మహనీయులను మనం గుర్తించుకోవాలి. ఇలాంటి వారి మన చరిత్రని మన పాఠ్యాంశాల్లో లేకుండా చేశారు. అది చాలా దుర్మార్గమైన ఉన్న కేంద్రంలో గవర్నమెంట్ ఇలాంటి వారిని చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చి విద్యార్థి దశలోనే స్వతంత్ర పోరాట యోధుల్ని చేయాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మన టీసీ గవర్నమెంట్ స్కూల్లో స్వతంత్రం కోసం కౌశిక్ కానీ ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి స్కీమ్స్ లో కూడా మన స్కూల్లో ఉంది. ఇలాంటి దశలోని పిల్లలకి మనం ప్రోత్సహిస్తే మన స్వతంత్ర సమర యోధుల గురించి తెలుస్తుంది. అందుకు ఈ కారణంగా మేము ఇక్కడ హెచ్ఎం గారి పర్మిషన్ తీసుకొని ఇక్కడ నిర్మించాం. మీరు ఇలాంటి వారిని గుర్తు చేసుకొని మీరు కూడా సమాజానికి మంచి పేరు తెచ్చుకొని.